రాష్ట్రంలో జాతీయ రహదారుల నిర్మాణం మరింత వేగంగా ముందుకు సాగాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులకు సూచించారు. ఈ రోజు సచివాలయంలో జాతీయ రహదారులపై ఆర్ అండ్ బి శాఖ ఉన్నత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి పలు జాతీయ రహదారుల నిర్మాణాల స్థితిగతులపై ఆరా తీసి చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమావేశం అనంతరం మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ని ఆరు లేన్లుగా విస్తరించేందుకు డిపిఆర్ను తయారు చేసేందుకు కన్సల్టెంట్ల నియామకానికి ఇప్పటికే టెండర్లు పిలిచామని, త్వరితగతిన కన్సల్టెంట్లను నియమించి డిపిఆర్ సిద్ధం చేస్తామని ఆయన తెలిపారు. ఇక ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలతో చేపట్టిన పదిహేడు బ్లాక్ స్పాట్ల పనులను నాణ్యత దెబ్బతినకుండా త్వరితగతిన పూర్తి చేయాలని ఎన్హెచ్ఏఐ అధికారులకు ఆదేశించారు.